క్రైస్తవులు ఉంటారు కదా, ఆ క్రైస్తవులు ఏమని ప్రచారం చేస్తారంటే ప్రతిదీ మేమే కనిపెట్టినాం. కొలసియం అంటే చెప్పేసి ఒక టవర్ ఉంటుంది. మంచిగున్నాయా? విరిగిపోయినవి. అవునా? కోపేశ్వర ఆలయం అని చెప్పేసి ఒక ఆలయం ఉంటుంది. ఇల్యూషన్ స్టాచ్యూస్ అని చెప్పేసి మనకు దేవాలయాలు భారతదేశానికి వెళ్తే గెలవలేవు. జై శ్రీరామ్. ఓకే, మేము సనాతన ధర్మ జాగరణ వేదిక నుంచి మేము వచ్చాం. సాధారణంగా ఈ చుట్టుపక్కల చర్చిలు కనిపించినాయి కాబట్టి ఇక్కడ ఆగి మేము మీతో మాట్లాడుతున్నాం. అయితే ముఖ్యంగా ఎక్కువగా క్రిస్టియన్స్ అంటే క్రైస్తవులు ఉంటారు కదా, ఆ క్రైస్తవులు ఏమని ప్రచారం చేస్తారంటే ప్రతిదీ మేమే కనిపెట్టినాం అని చెప్పేసి ప్రచారం చేస్తారు. నిజానికి ప్రతిదీ వాళ్ళు కనిపెడితే వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కట్టడాలు ఉండాలి, అవునా కదా? వాళ్ళ దగ్గర ఎంత పెద్ద కట్టడాలు ఉండాలంటే ప్రపంచంలో ఇట్లాంటి కట్టడాలు లేకుండా ఉండాలి. బిల్డింగ్స్ అంటారు కదా, ఉండాలి కదా. కానీ వాళ్ళ దగ్గర ఎట్లుంటుందంటే కట్టడాలు ప్రపంచ వింతలు అని చెప్పేసి ఎప్పుడైనా విన్నారా? 8 వండర్స్, 7 వండర్స్ విన్నారా ఎప్పుడన్నా? 7 వండర్స్ అని చెప్పేసి ఒక కొలసియం అంటే చెప్పేసి ఒక టవర్ ఉంటుంది. ఒక ఇది టవర్ ఉంటుంది, ఒక టవర్ ఉంటుంది. అట్లనే పీసా టవర్ అని చెప్పేసి ఒక టవర్ ఉంటుంది. అది ఎట్లా ఉంటుందంటే అది కట్టంగానే వంగిపోయింది. కట్టంగానే అంటే కట్టిన తర్వాత ఒక 6 నెలలకు 7 నెలలకు వంగిపోయింది. ఓకే, అలాగే కొలసైన్ టవర్ యుద్ధాలు చేసుకుని చేసినటువంటి అది టవర్ అన్నట్లు మీకు ఏదో సినిమాలో చూపిస్తారు, కొట్టుకుంటారు, అట్లా కొట్టుకుంటున్నటువంటి ఆ సినిమాలు కనిపిస్తాయి అవి. అయితే ఇవన్నీ ఎట్లా ఉన్నాయండి? పెద్దగా ఉన్నాయా? మంచిగా ఉన్నాయా? మంచిగా ఉన్నాయా? విరిగిపోయినాయి. అవునా లేదా? అంతే కదా, విరిగిపోయినాయి కదా, అంతే కదా. కానీ మన దగ్గర కోపేశ్వర ఆలయం అని చెప్పేసి ఒక ఆలయం ఉంటుంది. మహారాష్ట్రలో కొల్హాపూర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక ఆలయం ఉంటుంది. అది ఎట్లా ఉంటుంది అంటే ప్రతి అక్కడ స్వర్గ మండపం అని చెప్పేసి ఒక మండపం ఉంటుంది. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు ఆ మండపంలో, ఆ మండపం యొక్క పై భాగంలో ఎట్లా ఉంటుందంటే ఓపెన్ ప్లేస్ ఉంటుంది అన్నట్టు. ఒక 48 స్తంభాలతో లాస్ట్కు ఓపెన్ ప్లేస్ ఉంటుంది అన్నట్టు, ఆకాశం కనిపించడం ఉంటుంది అన్నట్టు. అయితే ఆ స్వర్గ మండపానికి ఆ యొక్క మధ్య భాగంలో చంద్రుడు కనిపిస్తున్నాడు అన్నట్టు. చంద్రుడు ఎప్పుడు కార్తీక పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు. అట్లనే మనకు ఇంకా ఇల్యూషన్ స్టాచ్యూస్ అని చెప్పేసి మనకు దేవాలయాలు కనిపిస్తాయి. ఇక్కడ డిచ్పల్లి దేవాలయం ఉంటుంది కదా, చాలా అద్భుతం, కీలరామాలయం చాలా అద్భుతమైన దేవాలయం అది. అక్కడ ఏనుగులు సింహాలు కలిసినట్లు ఈ విగ్రహాలు ఉంటాయి. అలాగే రెండు ఏనుగులు కలిసినటువంటి విగ్రహాలు ఉంటాయి. అట్లాంటి చెక్కడాలు ఎక్కడ కనిపించవు అన్నట్టు.
నిజమైన ప్రపంచ వింతలు మన దగ్గర ఉంటాయి. మీకు ఎప్పుడైనా విన్నారా అలెగ్జాండర్ అని చెప్పేసి? విన్నారా? అలెగ్జాండర్ ఎవరు? ప్రపంచ గట్టిగా ప్రపంచ విజేత, ప్రపంచ యాత్రికుడు కాదు, ప్రపంచ విజేత.
యాత్రికుడు, ప్రపంచ యాత్రికుడు.
అతను మన దేశానికి ప్రపంచం గెలవడానికి వెళ్ళిండు. దాదాపుగా యూరప్ దేశాల్లో ఉన్నటువంటి 88 దేశాలు గెలిచిండు. గెలిచి ప్రపంచం మొత్తం గెలవడానికి బయలుదేరుతూ మన దేశానికి వచ్చేటప్పుడు వాళ్ళ యొక్క గురువు ఎప్పుడైనా విన్నారా అరిస్టాటిల్ అని చెప్పేసి? అరిస్టాటిల్ మీకు సైన్స్ బుక్లో ఉంటుంది, బయో బుక్లో ఉంటుంది. అరిస్టాటిల్ అని చెప్పేసి ఒక పేరు ఉంటుందో, ఆ గురువు పేరు. అరిస్టాటిల్కు ఆ దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు అంటే, నేను భారతదేశానికి యుద్ధానికి వెళ్తున్నాను అని చెప్పేసి అన్నాడు. ఆ భారతదేశానికి యుద్ధానికి వెళ్తున్నాను అని చెప్పేసి అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ అరిస్టాటిల్ ఏమన్నాడంటే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఏ దేశానికైనా వెళ్ళు, గెలవచ్చు, కానీ భారతదేశానికి వెళ్తే గెలవలేవు. ఎందుకు అంటే భారతదేశంలో చాలా అద్భుతమైనటువంటి శస్త్ర సంపద, అస్త్ర సంపద, అలాగే అద్భుతమైన విద్యా సంపద ఉన్నది. కాబట్టి అక్కడ గెలవలేవు. కానీ వెళ్తున్నా కదా, వెళ్ళి నా దగ్గరకు వచ్చేటప్పుడు నాకేం తీసుకొస్తావు అంటే ఒక గురువును తీసుకురా, అలాగే పిడికి మట్టిని తీసుకురా, కొన్ని గంగా నీళ్లు తీసుకురా అని చెప్పేసి చెప్పిండు. గురువు చెప్పిండు. ఎవరు? అరిస్టాటిల్. చెప్తే యుద్ధానికి వచ్చిండు. దాదాపుగా 25,000 గుర్రాలతో వచ్చిండు. ఎన్ని? 25,000 గుర్రాలతో యుద్ధానికి వచ్చిండు. మన దేశంలో పోరస్ అని చెప్పేసి, అంటే పురుషోత్తముడు అని చెప్పేసి సింధురాజు ఉంటాడు. ఆ సింధురాజును గెలిచిన తర్వాత, గెలవలేదు కానీ గెలిచిన తర్వాత, గెలవలేదు కానీ అక్కడ రాసుకున్నారు కాబట్టి గెలిచిన తర్వాత అని అనుకుందాం. గెలిచిన తర్వాత ఒక సైనికుడు అక్కడ విశ్రాంతి తీసుకున్నప్పుడు ఒక సైనికుడు అక్కడ నది తీరంలోకి వెళ్ళి, అంటే సింధు నది తీరంలోకి వెళ్ళి నీళ్లు పట్టుకోవడానికి చూస్తుంటే అక్కడ ఒక ఏనుగు మీద, ఎట్లా ఏనుగు మీద పెద్ద పెద్ద కాగడాలతో ఒక్కొక్క సైనికుడి యొక్క శరీరంలో 60 కేజీల బరువు ఉన్నటువంటి ఆయుధాలు ఉన్నాయి. ఒకటి గదలు కానీ, అలాగే ధనుసులు కానీ, అలాగే విసిరేటువంటి వీటెలు కానీ, ఇట్లా చెప్పేసి రకరకాల ఆయుధాలు ఉన్నాయి. అట్లాంటి ఆయుధాలు, అట్లాంటి కాగడాలు ఆ అడవి మొత్తం కనిపించేసింది. దాన్ని చూసి ఆ సైనికుడు ఏం చేసిండంటే ఆ రాజు దగ్గరికి వెళ్ళి, ఆల్రెడీ మనం సైనికులమందరం సగం చచ్చిపోయినాం ఇక్కడికి వచ్చేసరికంటే, అయితే ఇప్పుడు మనం యుద్ధానికి వెళ్తే మేము మొత్తం చచ్చిపోతాం, కాబట్టి మేము యుద్ధానికి రాము అని చెప్పేసి చెప్పిండు. చెప్తే ఇక ఏం చేయలేక అతను ఒక గురువుని తీసుకొని, కొన్ని నీళ్ళని తీసుకొని, కొంత మట్టిని తీసుకొని వెళ్తూ వెళ్తూ మెసొపొటేమియా అని చెప్పేసి ప్రదేశంలో, బాబిలోనియా అనే ప్రదేశంలో దోమగుట్ట చనిపోయాడు.
గురువు ఎట్లనో అదృశ్యమైపోయిండు. నీళ్ళు మట్టి పాలైపోయినాయి, మట్టి మట్టి పాలు కూడా అయిపోయింది. కాబట్టి భారతదేశాన్ని యుద్ధానికి రావడానికి ఎవ్వరికీ సాధ్యం కాదు. ఇప్పటి వరకు మన దేశానికి దండయాత్రలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఈ దేశాన్ని నాశనం చేయడానికి చాలామంది ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మన దేశం ఏ దేశంపై కూడా యుద్ధానికి వెళ్ళలేదు. వెయ్యేళ్ల భారతదేశ చరిత్ర చూసుకుంటే 600 సంవత్సరాలు మొఘల్ రాజులు పరిపాలించారు. 300 సంవత్సరాలు, దాదాపు 250-300 సంవత్సరాలు బ్రిటిష్ రాజులు పరిపాలించారు. ఎప్పుడు కూడా మన పైన యుద్ధానికి వస్తేనే మనం యుద్ధం చేస్తాం. కానీ స్వయంగా మనమే యుద్ధానికి వెళ్ళేటువంటి చరిత్ర మనది కాదు. కాబట్టి ఇంత మంచి చరిత్ర, ఇంత గొప్ప గొప్ప కట్టడాలు ఉన్నటువంటి మన దేశం చాలా గొప్పది. మీకు మధ్యలో మీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఇట్లాంటి సమస్యలు వస్తాయి. ఏమని? మా మతమే గొప్ప మతం, మా దేవుడే నిజమైన దేవుడు, మీ దేవుడు అబద్ధం దేవుడు, మీ దేవుడు విగ్రహము, చెవులను వినడు వినలేడు, మున్నూరున్న మాట్లాడలేడు అని చెప్పేసి మాట్లాడుతుంటారు. కానీ నిజానికి అసలు అటువంటి విగ్రహాన్ని మనం పూజించము. కాబట్టి మీరందరూ మతం మారకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఓకేనా? జై శ్రీరామ్.